ఇక్కడ నేను థ్రెడ్డింగ్ ఎలా చేయాలో నీకు చూపిస్తాను చూడండి ఒకసారి. మనం ఇంట్లో కూడా థ్రెడ్డింగ్ అనేది పార్లర్కి వెళ్ళని అవసరం లేదు, మనం ఇంట్లో మనకు మనమే ఐబ్రోస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇలా నోట్లో పెట్టుకొని కొంచెం థ్రెడ్ని ఇలా చూడండి, చెప్పినట్టు ఫోల్డింగ్ చేసుకొని ఇలా తీయాలన్నట్టు మనం ఇంట్లో ప్రాక్టీస్ చేయొచ్చు. ఒక ఇలా ప్రాక్టీస్ చేస్తే ఒక ఫిఫ్టీన్ టైమ్స్ మనమే ఇంకో వేరే వాళ్ళకి పార్లర్ టైప్లో చేయొచ్చు అన్నట్టు ఐబ్రోస్ అయితే. ఇలా చూడండి, ఇలా ప్రాక్టీస్ చేసేటప్పుడే బోత్ హ్యాండ్స్లో చేసుకోవాలి ప్రాక్టీస్ అనేది. ఎందుకంటే బ్యాక్ ఓన్లీ రైట్ హ్యాండ్తో చేస్తే షేప్ అవుట్ అవుతుందా లేదా, బ్యాక్ నుంచి తీసేటప్పుడు ఫ్రంట్కి వచ్చి ఊకే అంటే చూడాల్సి వచ్చింది. అందుకే టూ టైమ్స్ ఇలా మనం బోత్ హ్యాండ్స్తో ప్రాక్టీస్ చేసుకోవాలి. నేర్చుకునే వాళ్ళకైతే ఇప్పుడు కుదిరిద్ది, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే బోత్ హ్యాండ్స్తో రాదు. ఇప్పుడు చూడండి, మనకు మనం సెల్ఫ్గా ఐబ్రోస్ కూడా చేసుకోవచ్చు. చూడండి, టూ మనం అప్పుడు ఒకటి వన్ వన్ సైడ్ నోట్లో పెట్టుకున్నాం కదా, టూ సైడ్స్ ఇలా మనం ఇలా చేసి మనకు మనం చేసుకోవచ్చు అన్నట్టు. వన్ సైడ్ ఇలా ముడి వేసుకోవాలి. కొంచెం నేను ఫస్ట్ తీసుకున్నది ఎక్కువ లెంత్ అయిపోయింది, సో కొంచెం తక్కువ తీసుకుంటున్నాను థ్రెడ్. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇదిగో ఇలా వస్తుంది కదా, అలా బ్రాడ్గానే బాగుంటుంది ఐబ్రోస్. ఎప్పుడు థిన్గా చేస్తే అస్సలు బాగోదు. ఇప్పుడు చాలామంది ఐబ్రోస్ లేని వాళ్ళు కూడా చేయించుకుంటున్నారు. ఓకే ఎస్, మరొక వీడియోలో కలుద్దాం. Okay bye.